Good evening everyone. బేసిక్గా ఈ వీడియో పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, అధికారంలో ఉన్నప్పుడు మామూలుగా good morning dharmavaramu లేకుంటే వివిధ కార్యక్రమాల ద్వారా ప్రజల వద్దకి వెళ్ళడము, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కావచ్చు, ప్రభుత్వం నుంచి అందించే సాయం కావచ్చు, అందుతుందా లేదా అనేది ఒక విశ్లేషించుకొని అక్కడ ఆ సమస్యకు ఒక సమాధాన రూపంలోనూ ఆ సమస్యను పరిష్కరించే విధంగా మనము ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఆ విధంగా ఎన్నో సమస్యలను పరిష్కరించడం కూడా జరిగింది. చాలా చోట్ల కూడా ఓహో ఈ విధంగా అయితే బెనిఫిట్ పొందగలుగుతామా అనేది కూడా చాలామంది పబ్లిక్ కూడా అవేర్నెస్ రావడం జరిగింది. సరే, మనకు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా మటుకు కూడా గతంలో అయితే మనమైతే పార్టీలు చూడడం, ప్రాంతాలను చూడడం, కులం చూడడం, మతం చూడడం అని పథకాలన్నీ కూడా ఇస్తూ రావడం జరిగింది. కానీ ఇప్పుడు అధికార పార్టీల వాళ్ళు ఒక కొత్త పద్ధతిని, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో తిరిగినారు, దాంట్లో తిరిగినారని ఒక కొత్త ఆలోచన విధానం చేస్తూ పథకాలు నిలబెట్టే కార్యక్రమం చేస్తున్నారు. నా నియోజకవర్గంలోనే కొన్ని గ్రామాలలో జరగడం జరిగింది. సో ఈ వీడియో ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇలాంటివి భవిష్యత్తులో ఎదురైతే దాన్ని ఏ విధంగా ఎదుర్కోవచ్చు, ఏ విధంగా దాన్ని ఇది చేయొచ్చు, అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్తో. ఎందుకంటే ఒకటి ఏదైనా రాలేదంటే మళ్ళీ మనం కోర్టుకు పోవడము, అక్కడ లాయర్ ఫీజెస్ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి, వ్యయ ప్రయాసాలు ఉంటాయి. వాటన్నిటికీ ఇది లేకుండా తక్కువ ఖర్చుతో ఏ విధంగా చేసుకోవడానికి అని చెప్పేసి ఒక అవేర్నెస్ ఇద్దాము అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. గౌరవ న్యాయస్థానాలు ఇప్పుడు అంటే దగ్గర దగ్గర ఒక 10 ఏళ్ళ నుంచి కూడా ఇవి బాగా యాక్టివ్గా ఉన్నాయి. మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ అనేది ప్రతి నియోజకవర్గంలోనే వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న కోర్టు ఉంటే ఆ కోర్టు పరిధిలో ఒక చైర్మన్ని అపాయింట్మెంట్ చేసి ఒక న్యాయస్థానంలో ఉన్న న్యాయమూర్తి గారు ఈ చైర్మన్కి హెడ్గా ఉంటారు. అంటే ఎటువంటి లాయర్ ఫీజు లేకుండా మనము సమస్యను ఇప్పుడు లోక్ అదాలత్లో లాగా ఇంకో విధంగా ఏ విధంగా అయితే సమస్యను పరిష్కరించుకుంటూ ఉంటారో అదేవిధంగా ఈ సర్వీస్ ద్వారా గౌరవ సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన ఆదేశాల అనుగుణం ఇది రన్ అవుతుంది. కొంతమందికి అవేర్నెస్ ఉండొచ్చు, అవగాహన ఉండొచ్చు, కొంతమందికి లేకపోయి ఉండొచ్చు. సో దాని మీద అది ప్రతి శనివారము కూడా చైర్మన్ అంటే ఈ మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ చైర్మన్ అనేటువంటి న్యాయమూర్తి ఖచ్చితంగా అక్కడ చైర్లో కూర్చొని మనం ఇచ్చే ప్రతి అర్జీని, మనం ఒక రూపాయి కట్టక్కర్లేదు, ఒక లాయర్ కూడా అవసరం లేదు, వాళ్ళే ఒక లాయర్ని పెడతారు అక్కడ అవసరమైతే పెట్టి మనము మన సమస్యని, ఉదాహరణకు ఎవరైనా కానీ పెన్షన్ తీసివేసినారే అనుకోండి, ఆ పెన్షన్ తీసేసింటే ఇదో నాకు అర్హత ఉంది, ప్రభుత్వం ఇదో ఈ విధమైన గైడ్ లైన్స్ ఇచ్చింది, జీవో ఇచ్చింది, ఆ జీవో ఇచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం ఇచ్చిన దానిలో కూడా నేను అర్హత పొంది ఉన్నాను, గత 5 సంవత్సరాలు 10 సంవత్సరాలుగా నాకు అర్హత కింద నాకు వస్తుంది, అయినా కానీ అధికారులు ఇక్కడ ఉన్న రాజకీయ నాయకుల ఒత్తిళ్ల మేరకు అవన్నీ తీసివేస్తున్నారు అనే భావన గన మనకు ఉంటే, ఆ విధంగా తీసివేసి ఉంటే ఖచ్చితంగా ప్రతి శనివారం మనం అర్జీ రిక్వెస్ట్ ఇస్తే డైరెక్ట్ న్యాయమూర్తికే తీసుకుంటుంది, ఏ లాయరు అవసరం లేదు. అర్జీలో మనం మన సమస్య ఏదో రాసుకొని ఇచ్చేస్తే ఆ సమస్య అక్కడ ఇమ్మీడియట్గా ఇస్తేనే ఇమ్మీడియట్గా న్యాయమూర్తి సంబంధించిన అధికారిని ఆ శనివారమే కావచ్చు, లేదంటే వచ్చే శనివారానికైనా కానీ పిలిపించి ఎందుకు ఆ విధంగా చేశారు అని వాళ్ళతో ఎక్స్ప్లెనేషన్ రాయించుకొని, ఒకవేళ వాళ్ళ మీద తప్పు జరిగి ఉంటే ఆ తప్పుకు సంబంధించి కూడా వాళ్ళ మీద సరైన విధంగా వాళ్ళను మందలించి ఆ ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు, ఇది ఓన్లీ ప్రభుత్వ పథకం, ఏ సమస్య అయినా సరే ఈ మండల్ లీగల్ సర్వీస్ అథారిటీకి మనం ఇవ్వచ్చు. ఎవ్రీ సాటర్డే ఆడ కూర్చుంటారు, మార్నింగే పోయి మనం అర్జీ రాసుకొని ఇస్తే మనకు ఈ పెన్షన్స్ కావచ్చు, భవిష్యత్తులో తీసివేసే ఏదైనా సరే, అది ఇద్దరి మధ్య ఉన్న సమస్య ఉండి కూడా అధికారి రెస్పాండ్ కాకపోయినా, ఏ ఉద్యోగి కానీ ఫలానాది ఏదైనా ఉంటుంది, ఆ ఉద్యోగి రెస్పాండ్ అవుతూ ఉండడు, స్పందిస్తూ ఉండడు, మనం అర్హత పొంది ఉంటాం అయిన ఉంటే అలాంటిది కూడా ఆ మండల ఆ చైర్పర్సన్కి ఇస్తే ఖచ్చితంగా మనకు గౌరవ న్యాయమూర్తి వాళ్ళు మనకు న్యాయం చేస్తారు. ఇది ఒక విధానం. పథకాల విషయంలో కావచ్చు, ఇద్దరి మధ్య ఉన్న సమస్యను సంబంధించిన అధికారి స్పందించకపోతే అది ఎటువంటి సమస్య అయినా సరే ఒక మధ్యస్థం ద్వారా, అంటే అది రెవెన్యూ అధికారులు కావచ్చు, ఇంకో అధికారి కావచ్చు, అర్హత ఉండి కూడా వాళ్ళకు ఆ విధంగా ఉన్నా కానీ వాళ్ళు స్పందించకపోతే దాని మీద మనం చర్యలు తీసుకోవడానికి ఈ మండల్ లీగల్ సర్వీస్ అథారిటీని ప్రతి నియోజకవర్గంలోనూ ఉన్న కోర్టులో మనం ప్రతి శనివారము కూడా, ప్రతిరోజు ఉంటుంది కానీ ప్రతి శనివారము దీని మీద చైర్పర్సన్ గారు అక్కడ కూర్చుంటారు కాబట్టి, చైర్పర్సన్ అంటే న్యాయమూర్తి కూర్చుంటారు కాబట్టి ఆ రోజు సంబంధించిన అధికారిని పిలిపించి వాళ్ళు ఎందుకు చేయలేదో వాళ్ళను అడిగించి నెక్స్ట్ ఎప్పుడు చేస్తావని కూడా రాతపూర్వకంగా వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకొని గౌరవ న్యాయమూర్తి మనకు న్యాయం చేసే అవకాశం దాని ద్వారా మనం పొందవచ్చు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్క నాయకుడు కూడా ఖచ్చితంగా వీటిని ఎక్కడైనా మీకు అన్యాయం జరిగితే ఈ విధంగా ఉపయోగించుకోండి. ఒక అంశం.